హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి అప్డేట్తో వచ్చేసాను అనమాట. ఈ వీడియోలో ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా, స్థిరంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ అప్డేట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,000 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 53,600 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,700 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 73,090 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 1 కిలో వెండి ధర 97,700 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరల్లో ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.